మన చుట్టూ ఉన్న పరిసరాల్లో అనేక మొక్కలు పెరుగుతుంటాయి. అనేక ఔషధ మొక్కలను మనం తరచుగా చూస్తూనే ఉంటాం. కాని ఆ మొక్కలు ఔషధ గుణాలను కలిగి ఉంటాయని చాలామందికి తెలియదు. అలాంటి మొక్కల్లో అతిబల అనే మొక్క కూడా ఒకటి. దీన్ని చాలామంది చూసి ఉంటారు. ఈ మొక్క యొక్క ఉపయోగాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
ఈ మొక్కను మనం గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా చూడవచ్చు. దీనిని తుత్తురు బెండ, దువ్వెన బెండ అని కూడా అంటారు. ఐదు వేల సంవత్సరాలుగా ఆయుర్వేదంలో దీన్ని ఉపయోగిస్తున్నట్టు చరిత్ర చెబుతోంది. ఈ మొక్కలో anti inflammatory, anti malarial, anti microbial, diuretic, hypoglycemic వంటి అనేక ఔషధ లక్షణాలు ఉన్నాయి. జ్వరం, నాడీ సంబంధిత వ్యాధులు, తలనొప్పి, కండరాల నొప్పులు, గాయాలు, గుండె సంబంధిత సమస్యలు, కీళ్ల నొప్పులు, కుష్ఠురోగం, కళ్లలో శుక్లాలు, నోటిలో పూత, విరేచనాలు, పైల్స్, ఆస్తమా వంటి అనేక సమస్యలకు ఇది ఉపయోగపడుతుంది. ఈ మొక్కలోని వేర్లు, కాండము, ఆకులు, పువ్వులు, విత్తనాలు ఇలా ప్రతి భాగం ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. అతిబలాలో ఫ్లేవనాయిడ్స్, అమైనో ఆమ్లాలు ఉంటాయి. ఇవి శరీరంలోని రోగనిరోధక శక్తిని పెంచుతాయి. రోజూ రెండుసార్లు ఒక గ్లాస్ నీటిలో పావు టీ స్పూన్ అతిబలా చూర్ణాన్ని తేనెతో కలిపి తాగితే అనేక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా పురుషులలో వీర్యవృద్ధికి లేదా నపుంసకత్వం తగ్గించేందుకు ఇది సహాయపడుతుంది. అలాగే ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ కణాల పెరుగుదలను అడ్డుకుంటాయి, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి, నరాల బలహీనత తగ్గుతుంది, కొలెస్ట్రాల్, షుగర్ స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. లివర్ సమస్యల విషయంలోనూ ఈ అతిబల చక్కటి ఫలితాలిస్తుంది. లివర్ ఫంక్షన్ మెరుగుపడటానికి ఇందులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ, హెపటోస్టిమ్యులేటివ్ గుణాలు సహాయపడతాయి. అతిబల మొక్క భాగాల్లో ఫ్లావనాయిడ్స్ ఉంటాయి. అనేక రకాల అమైనో ఆమ్లాలు కూడా ఉంటాయి. ఇవి రోగాలను తగ్గిస్తాయి. అతిబల చూర్ణాన్ని పావు టీ స్పూన్ తీసుకుని ఒక గ్లాస్ నీటిలో వేసి కలపాలి. అందులో కాస్త తేనె కూడా వెయ్యాలి. ఈ మిశ్రమాన్ని రోజుకు రెండుసార్లు తాగుతూ ఉంటే ఎన్నో రోగాలకు దూరంగా ఉండొచ్చు. అతిబల చూర్ణాన్ని తీసుకుంటే పురుషులకు ఎంతో మేలు జరుగుతుంది. వీర్యం వృద్ధి చెందుతుంది, నపుంసకత్వం పోతుంది. అతిబల చూర్ణంలో ఉండే యాంటీఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ను నిర్మూలిస్తాయి. దీంతో క్యాన్సర్ కణాల పెరుగుదలను అడ్డుకోవచ్చు. గుండె ఆరోగ్యంగా ఉంటుంది.
గుండెపోటు రాకుండా సురక్షితంగా ఉండవచ్చు. అతిబల చూర్ణాన్ని తీసుకుంటే నరాల బలహీనత తగ్గుతుంది, కొలెస్ట్రాల్, షుగర్ అదుపులోకి వస్తాయి, డయాబెటిస్ నియంత్రణలో ఉంటుంది. అతిబలలో యాంటీబైలేరీ, హెపాటోస్టిమ్యులేటివ్ గుణాలుంటాయి. ఇవి లివర్కు ఎంతో మేలు చేస్తాయి. ముఖ్యంగా కామెర్లు వచ్చిన వాళ్లు అతిబలను తీసుకుంటే త్వరగా కోలుకుంటారు. లివర్ చాలా త్వరగా రికవరీ అవుతుంది. లివర్లో ఉండే కొవ్వు కరుగుతుంది, వ్యర్థాలు బయటకు పోయి లివర్ క్లీన్ అవుతుంది. అతిబల చూర్ణంలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలుంటాయి. ఇవి కీళ్లు, కండరాల నొప్పుల నుంచి ఉపశమనాన్ని అందిస్తాయి. ముఖ్యంగా ఆర్థరైటిస్ నొప్పులు ఉన్నవారు, కాలిపిక్కలు పట్టుకుపోయేవారు అతిబలను తీసుకుంటే మేలు జరుగుతుంది. అతిబల చూర్ణాన్ని తీసుకుంటే కిడ్నీల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. కిడ్నీలోని రాళ్లు కూడా కరిగిపోతాయి. ఇలా అతిబలతో అనేక లాభాలను పొందవచ్చు. ఇలా ఇన్ని ప్రయోజనాలు కలిగిన అతిబలాను వైద్యుల పర్యవేక్షణలో వాడుకుంటే మంచిది. దీని ద్వారా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోలోని సమాచారం కొందరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching.